ఓకే అండి, ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ పూరీ చేస్తున్నాను అనమాట. పూరీ పిండి కలిపాను, ఆల్రెడీ ప్రాసెస్ అంతా అయిపోయింది. రింగ్ లైట్ ఉంటే పెట్టుకొని చేసేవాళ్ళం, కానీ మా వారు ఇప్పుడే లేచారు. మేము అదంతా చేసేసరికి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఒక పూరీ కూడా అయిపోయింది. పూరీ కర్రీ, ఆనియన్ శనగపిండి కర్రీ చేస్తున్నాము. కొంచెం వాటర్ వేసి,
వేయాలి.
ఇంకెవరు లేవలేదు, మా దీవెన్ బాబు లేగలేదు.
ఇవాళ దీవెన బాబుకి ఇయ్యమండి పూరీలు. దీవెన బాబు పూరీలు లేవు, ఏం లేవు. దీవెన బాబు పూరీలు లేవు, ఏం లేవు. మారే ఇంకేయాలి నీళ్ళు.
కర్రీ అయితే ఉడుకుతుంది, దాన్ని కొంచెం ఇంకా సిమ్లో పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి, శనగపిండి పచ్చి వాసన పోయేంత వరకు. నేనైతే ఆయిల్ హీట్ అయిపోయింది, పూరీ చేసేస్తాను. ఆల్రెడీ ఒకటి అయిపోయింది, మొత్తం అయిపోయిన తర్వాత. ఓకే అండి, పూరీ చేయడం అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. చూడండి ఎలా ఉంది.
ఎర్రటి నూనె.
ఇది వేసిరానా? ఇది కూడానా?
జీలకర్ర మూడు.
పూరి అయితే అయిపోయింది, తింటున్నారు. ఎలా ఉంది?
బాగుంది.
ఇంకా లేవలేదు వీళ్ళు. పూరి బాబు రా, ఇంకా రాలే, పూరి బాబు లేవలే.
లేవు, అయిపోయినాయి.
వాళ్ళ అమ్మ ఆయనకి లేకుండా తింటదా?
బా, ఎందుకు తినదు?
చేసేదే ఆయన కోసం చేస్తుంది వాళ్ళమ్మ.
అందరు తింటున్నారు.
అంటే మెయిన్గా ఆర్డర్ ఆర్డర్ వస్తుంది అన్నమాట ఆ నుంచి.
ఏమో ఆయన ఆయన ఏం వేయలే కానీ నేనే ఆలోచించిన ఇవాళ ఏం చేసింది.
ఓకే, ఇదనమాట. ఇంకా వాళ్ళు లేవలేదు, లేచిన తర్వాత మరి చూద్దాం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే ఇప్పుడు హైదరాబాద్ బయలుదేరుతున్నాం అన్నమాట.
All of us dead.
All of us are dead.
ఇన్ని రోజులైంది మేము వచ్చి, దాదాపుగా twenty one twenty two days అవుతుంది.
నాకు స్టార్ట్
ఇప్పుడు ఈ రోజు హైదరాబాద్ బయలుదేరుతున్నాం అనమాట. స్టార్ట్ అయ్యాము. మధ్యలో ఒక చిన్న కార్యక్రమం ఉంది, అది చూసుకొని వెళ్ళాలి. ఇక్కడైతే అత్తయ్య వాళ్ళు ఆల్రెడీ నిన్ననే వెళ్ళిపోయారు, అత్తయ్య మామయ్య. ఇంకా మేము నైట్ ఇక్కడే పడుకొని ఖమ్మంలో మార్నింగ్ లేచేసి అన్ని సర్దుకొని ఆల్రెడీ లగేజ్ అంతా ప్యాక్ చేసి గొల్లగూడెంలో వచ్చేటప్పుడే తీయలేదు ఇంకా అదంతా. చూడండి అక్కడ మొత్తం ఉంది. దీవెన నిన్న స్కూల్ బ్యాగ్ ఇక్కడే కొనుక్కుంది అనమాట. చూపి మమ్మీ
చూపి ఇంకా చూపించలేదు ఎలా అంటారు.
వెనక పెట్టింది మంచిగా.
సరే, హైదరాబాద్లో పోస్ట్ రైస్ ఉంది దీవెన.
దీవెన్ బాబు దీవెన్ బాబుకి ఆల్రెడీ ఉందండి, ఫోర్ మంత్స్ బ్యాకే కొన్నాం అనమాట. వాడి ఒకవేళ మధ్యలో ఏదన్నా అయితే మళ్ళీ తీసుకోవచ్చు, కానీ ఇంతకుముందు వచ్చిన స్టాండర్డ్గా ఉండట్లేదు బ్యాగ్స్ అయితే.
ఇది వచ్చేసి మా తమ్ముడి లంచ్ బాక్స్. ఈసారి కొంచెం కొత్తది కొన్నా, ఎప్పట్లాని
బాగుంది.
సార్ వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు.
కాదు. ఉమ్, పెట్టుకో పట్టుకో.
సరిపోయిందా చిన్న వాటర్ బాటిల్ లేదా?
ఇది వచ్చేసి నాది
ఎవరు సెలెక్ట్ చేశారు బ్యాగు?
అన్నట్టు ప్రణయాన సెలెక్ట్ చేసింది. నీ పేరేంటి? ప్రణయానా?
కాదు,
పేరు ప్రణయానే అందుకే మనం అంటాం.
అబ్బా నన్ను కొడుతున్నారు.
ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు కానీ మేము పెట్టుకోం.
నా పేరు అలెక్స్.
నేను పెట్టుకుంటా.
ఓన్లీ మేము బ్యాగ్స్ మేము బ్యాగ్
ఓకే, బ్యాగ్ తీసుకుంది అనమాట. లంచ్ బ్యాగ్స్ బ్యాగ్స్ ఆల్రెడీ ఒకటి ఉంది ఇంట్లో, రెండు ఉన్నాయి అనమాట లంచ్ బ్యాగ్స్. కాకపోతే అవి క్లీన్ చేయాలన్నప్పుడు, వాష్ చేయాలన్నప్పుడు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది అనేసి ఈసారి బ్యాగ్ తీసుకునేటప్పుడు మళ్ళీ లంచ్ బ్యాగ్లు కూడా తీసుకున్నారు.
ఇక్కడ ముందు ఇక్కడ ఎక్స్ట్రా జిప్ కూడా వచ్చింది.
ఇప్పుడు ఏంటి ప్రమోషన్ చేస్తున్నా ఇది కదా.
<laughs> చూపిస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఎక్స్ప్లెయిన్ చేస్తాం. చాలు.
ఇప్పుడు ఒకటి వాష్ చేసినా ఒకటి తీసుకోవచ్చు అనేసి పెట్టేసుకుంది అనమాట. మా దీవెన్ బాబుది ఇదేదో ఇదేదో డ్రెస్ అంట, వీడియో ఆన్ చేయంగానే చెప్పాడు.
ఇట్లా పెట్టు.
All of us are dead.
అందులో హీరో వేసుకునేది ఆల్రెడీ ఒకటి వేసుకుంటే ఒకదానికి కలర్ అంటింది కూడా. లైట్ గా లైట్ గా మొక్కులు చూడు దీవెన్ మూసుకోబోతున్నాయి.
ఎప్పుడంటుంది?
ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అయింది. టిఫిన్ ఇంట్లో ఏం చేయలేదన్నమాట. మా వారు అక్కడ కూర్చొని టిఫిన్ కోసం మమ్మల్ని ఇక్కడ ఆపి అక్కడ చేస్తున్నారు.
నువ్వే
అందరికి బోండా తీసుకురానికి వెళ్ళారు, చూపిస్తాను చూడండి. ఇది ఖమ్మంలో ఫేమస్
ఆల్రెడీ నువ్వు అదేగా.
అరే నా గెలక్కు.
హోటల్, ఆడోళ్ళ హోటల్ అంటే బాగా ఫేమస్ అనమాట. అందరు లేడీసే ఉండి వర్క్ చేస్తారనమాట దీంట్లో ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుండి. ఇదిగోండి, చాలా మంది తెలిసే ఉంటుంది బుర్హాన్పురం.
కొడతా నేను.
వేడి వేడి చేస్తున్నారు బోండా ఇప్పుడు, అందుకే వెయిట్ చేస్తున్నారు. ఇడ్లీ అయితే ఆల్రెడీ ఉంది.
అరే నా
ఇంకా మా అమ్మ కూడా వస్తుంది అనమాట. ఒకటి చెప్పాను కదా కార్యక్రమం ఉందనేసి, అక్కడ వాళ్ళని దించేసి మేము డైరెక్ట్గా ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోవాలి లంచ్ అది చేసేసి.
తమ్ముడు ఇక్కడ ఇక్కడ చూడవా?
అది పెట్టు, అది పెట్టు.
ఇంకెళ్ళిన తర్వాత ఇల్లు అయితే నిన్న మాకు పని ఆవిడ వచ్చేసి మాకు గిన్నెలు తోమే ఆవిడ మొత్తం బాల్కనీ అంతా క్లీన్ చేసి వెళ్ళిందంట చెప్తే. ఈరోజు నేను ఫ్రైడే వెళ్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు క్లీన్ చేయడం అనేసి నిన్ననే క్లీన్ చేయమని చెప్పేశాను.
ఇక్కడ పెట్టుకుంటే నేనే తీసేస్తా.
దీవెన సైలెన్స్, గొంతు పచ్చి చేసినట్టుగా ఉంది.
వద్దులే.
వాటర్ చేంజ్ అవుతా ఉన్నాయి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ.
పప్ప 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 బాబా.
ఇంకా మేము వెళ్ళిన తర్వాత లోపల ఇంట్లో క్లీన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ తీసుకెళ్ళి లగేజ్ అంతా సర్దుకోవాలి, పిల్లలకి బుక్స్ తేవాలి, కవర్స్ వేయాలి, అంత పని ఉంది. టైం పట్టేటట్టుంది ఇక్కడ. నేను అల్లరి చేస్తున్నావు, జుట్టు మంచిగా అనుకో.
నేను అలా చేయను తెలుసా? అలా కొడతా కొడతా అని ఎప్పుడు కొడతా.
ఇంకో చూడండి కొట్టుకుంటా చూడండి. ఇగో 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 ఇగో
అందుకే మీరు మధ్యలో పెట్టద్దు.
ఎక్కడ కొట్టుకున్నాం చూసి.
ఫ్రెండ్స్,
ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఆగు నచ్చే కలర్ ఉన్నది కదా.
ఏ
ఆకలి అయితే ఘోరంగా అవుతుంది కదా. నేను
పొట్లో ఏం లేదు స్టఫ్.
నైట్ పానీపూరి తినొచ్చారు, ఎగ్ ఫ్రై చేస్తే కొంచెం రైస్ తిన్నారు, అప్పుడు పోయింది ఇక. అది అరిగి ఎటు పోయిద్దో ఏమో ఫుడ్లు లోపల నుంచి.
కళాంజలి అంటే కళాంజలి కళాంజలియా
ఏయ్ చెప్, నాన్న టిఫిన్ తీసుకొస్తుండే.
ఇవే ఇవే అయితే నేను కూడా కొడతా, నేను కూడా కొడతా.
గొంతులో చక్కెర పడుతుంది.
Mamillagudem road number
హే ఇక్కడ అయ్యో అరే మా Shop అండి ఇది.
five.
మీకు ఏ ఫోన్ కావాలో ఉంటుంది. ఐఫోన్ ఉంది, సామ్సంగ్ ఉంది, ఎన్ఐ ఉంది, వన్ ప్లస్ ఉంది, ఇంకా రియల్మీ ఉంది, ఒప్పో ఉంది, వివో ఉంది, I అగ్లో
దీవెన కొంచెం వేసి తక్కువ పెట్టరాదంటే మీకు ఇటు వస్తుంది, నాకు గొంతు పట్టేసింది.
ఇలా పెట్టాము, టూలోనే
ఐగో ఉంది, ఇన్ఫినిటీ
ఐక్యూ
పెట్టాం.
ఇది ఉంది.
ఐక్యూ
మీకు ఏ ఫోన్ కావాలని
నాకా ఐఫోన్ త్రీ అక్క ఆసిపోతుంది.
నాకేనా ఎట్లేదంటే ఇంక ఇప్పుడే తినాలా?
ఇక్కడ పెట్టాను, కాలుతాయి.
బొండలు వచ్చాయి కింద, అక్కడ పెట్టు కాళ్ళ దగ్గర.
కాలట్లేదు, కాలట్లేదు, పెట్టుకో. ఇది పెట్టుకో, ఏం కాదు.
దీవెనకే ఇచ్చి
పడేలే తమ్ముడు ఇంకా. అయ్యో,
అందరికి ఆకలేసి వామిటింగ్ అయినట్టుంది సిచ్యువేషన్.
ఇప్పుడే తిందామా?
తింటారా?
వద్దు.
ఇప్పుడు వెళ్తున్నాము మా ఇంటికి వెళ్ళి అక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి.
మేము యాక్చువల్గా ఆ హోటల్
మొన్న
మరి ఓకే తినకు.
నేను వీడియో తీద్దాం అనుకున్నాను మొన్న, కానీ అంటే మాకు అటు పోవాల్సి వచ్చింది, అటు ఇటు కుదరలేదు. అదే
ఇప్పుడు బాబా వాళ్ళు బిజీగా ఉంటారు కదా మార్నింగ్.
లేదు అంటే మాకు ఇప్పటి నుంచి కాదు, నేను నా టెన్త్ క్లాస్ నుంచి అక్కడ తింటున్నా. అంటే అప్పుడప్పుడు అంటే బయట తినాలనిపించిన ఇంట్లో కొంచెం బోరు కొట్టి
ఉప్మా చేసినప్పుడు,
అలాంటి టైంలో అంటే ఇంట్లో ఏం లేనప్పుడు అప్పుడప్పుడు బయట తినేది.
చేతగానప్పుడు ఇంట్లో వాళ్ళకి
అక్కడ ఏంటంటే హెవీగా ఏం దోశ పూరి ఇవేముండవు, ఓన్లీ ఇడ్లీ బోండా వడ, ఓన్లీ ఈ మూడే ఉంటాయి.
వడ
అక్కడ ఎక్కువ ఏంటంటే బోండా అంటే చాలా బాగుంటాయి టేస్ట్.
ఫేమస్ చట్నీ.
అంటే ఏదో బోండా అంటే మొత్తం ఈ లోపల అంతా మెత్తగా అట్లా ఉండవు, ఆ లోపలిది కూడా తినేస్తాం మనం వదిలిపెట్టకుండా. అందులో ఒకటి చట్నీ బాగుంటుంది. అంటే ఇప్పుడు కాదు వాళ్ళు అంటే వాళ్ళు యాక్చువల్గా ఆ హోటల్ పేరు ఏముండదు, కాకపోతే మామూలుగా మనకి జనరల్గా ఏమనుకుంటారంటే ఆడోళ్ళ హోటల్ అంటారు, అంటే లేడీస్ హోటల్.
అందరు ఆడోళ్ళే, అందరు వాళ్ళే ఉంటారు.
ఇక తెలుగులో అనాలంటే ఆడోళ్ళ హోటల్ అంటే ఓన్లీ లేడీసే ఉంటారు దాంట్లో. ఒక నాలుగు నాలుగురు ఐదుగురు ఉంటారు. అసలు అందరు భలే చేసుకుంటారు వర్క్ మాత్రం. ఇప్పటి నుంచి కాదు, నేను నాకు టెన్త్ అంటే రెండు వేల రెండు రెండు వేల ఒకటి ఆ టైంలో నుంచి కూడా వాళ్ళే ఉన్నారు, ఆ పని చేసే వాళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు. అంత ఇదిగా ఉంటారన్నమాట. చాలా బాగా టేస్ట్ బాగుంటాయి, మెయిన్గా చట్నీ బాగుంటుంది. ఆ చట్నీ కోసమే పోతారు చాలా మంది.
బోడ కాకరకాయలు
అప్పుడే బోడగాయ వచ్చినాయి.
మరి అవును ఇప్పుడు వస్తాయి, వచ్చే వర్షాలకు ఒకటి రెండు వారాలు.
ఇంకా ఏడా వర్షాలు ఇంకా స్టార్ట్ అవ్వలే.
ఇప్పుడా నెల అవుతుంది వర్షాలు స్టార్ట్ అయ్యి.
అయితే ఆ వాళ్ళు హోటల్ పెట్టేసి ఇప్పటికి థర్టీ ఇయర్స్ అయిందంట. థర్టీ ఇయర్స్ అసలు ఆ
మనం మీ టెన్త్ అంటే మీరు కాలేజ్ చదివి మీరు పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలు ఉండి వాళ్ళు పెద్ద అయ్యి అప్పటిదాకా వాళ్ళే పని చేశారా?
థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ.
అప్పటి ఇంకా అంతకు ముందే పెట్టారు మమ్మీ. అయితే అక్కడ ఇంకోటి ఏంటంటే ఆ ఆంటీ ఉంది కదా అక్కడ కూర్చుని బోండాలు వేస్తారు ఆంటీ.
నేను చూసిన ఒకసారి.
ఆ మనం వచ్చి మళ్ళీ వెళ్ళంగా అక్కడే కూర్చొని ఆమె ఒక నేను చూసినప్పటి నుంచి ఆమె వేస్తుంది అక్కడ కూర్చొని బోండాలు. వేరే వాళ్ళు ఎవ్వరు వేయరు బోండాలు వడలు. ఇడ్లీ వేరే వాళ్ళు పక్కన పెడతారు. ఇడ్లీ బోండా కూర్చొని అసలు నాకు అనిపిస్తుంది ఆ వేడికి అసలు ఎట్లా చేస్తుందా
ఎక్కడ ఫోనా?
టచ్ ఫోన్
ఇంత. అసలు మామూలు ఖమ్మంలో అసలు మామూలు వేడి ఉండదు. ఆ హీట్కి కూడా అంటే అసలు కూర్చొని ఆ ఆ నూనెకి ఆ పొయ్యికి అసలు నాకు అమ్మో అనిపిస్తుంది, భలే అనిపిస్తుంది.
ఇక్కడ వస్తుందో పుట్టింది.
ఇక్కడ ఎందుకు పుట్టినా
మనం నిన్న చూడలేదా?
కూసుమంచిలో
హాస్పిటల్లో పుట్టినా నాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఖమ్మంలో స్విగ్ స్విగ్గీ కూడా వచ్చింది, జొమాటో స్విగ్గీ.
ర్యాపిడో కూడా వచ్చింది,
ఇదంతా ఏమంటారు ఇది మయూర్ సెంటర్ బ్రిడ్జ్.
ర్యాపిడో కూడా వచ్చింది.
అవునా?
మొన్న నేను ర్యాపిడో బుక్ చేసుకున్నా షోరూమ్ దగ్గరికి సర్వీసింగ్ ఇచ్చినప్పుడు ఎప్పుడో వచ్చినాయంట.
ఆహా. ఇదంతా ఖమ్మం.
చెప్తా వచ్చిందా?
ఎప్పుడో ఉంది చెప్తా. అదే అదే అనమాట ఆ హోటల్ గురించి నేను ఒకసారి సపరేట్గా ఆంటీతో ఇంటర్వ్యూ కూడా చేద్దాం అనుకున్నా వీడియో.
ఇక్కడ
మొన్న అన్న మొన్న వెళ్ళినప్పుడు అయితే ఓకే బాబు రా సండే చేద్దాం అన్నారు, కానీ నాకు కుదరలేదు. ఇంకా ఇక రైల్వే స్టేషన్ గోలగొట్టిరమ్మా, అది కొత్తగా కడతారట్టుంది.
ఎందుకు
సేమ్ సికింద్రాబాద్లో కూడా అంతే చేశారు అక్కడ హైదరాబాద్లో. నేను నిన్న చూసినాగా మొత్తం
అప్పుడు ట్రైన్కి పోతే పొద్దున్నే లేస్తే సెవెన్ కల్లా సెవెన్ థర్టీ కల్లా స్టేషన్లో ఉండేది. నైటే సర్దుకొని పెట్టుకొని బ్రష్ చేసి స్నానం చేసి పోవుడే ఇక
టిఫిన్ కూడా బయట అక్కడ వెళ్ళేటప్పుడు ఇట్లా సేమ్ ఈ హోటల్లోనే పార్సల్ తీసుకొని లోపల కూర్చున్నాక లోపల కూర్చున్నాక కూర్చొని తినేది ట్రైన్లో.
తీసుకొని. ఇప్పుడు కాలువడ్డు
ఎంతసేపు పడుతుంది? వన్ అవరా? ఎంతసేపు?
ఏంటిది
ముక్కలు మూసుక వినానికి వేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తిన్నాం గొల్లగూడెంలో. ఇప్పుడు కాలువడ్డుకు వచ్చేసాం.
నాన్న పాటలు పెడతాడు.
ఇక్కడ పచ్చడి మామిడికాయలు ఫేమస్ అనమాట ఖమ్మంలో.
అప్పుడు ఇక్కడ దాకా వచ్చినాయి వాటర్ వర్షం వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్.
ఇవన్నీ పచ్చడి మామిడికాయలు ఇంకా ఉన్నాయి.
మరి ఇక్కడ అయిపోయిన బ్రిడ్జ్ కూలిపోయిందని.
అగ్గో తమ్ముడు, ఇదేంటిది జూమా?
ఇక మామిడికాయలు చూడండి, అన్ని పచ్చడి మామిడికాయలే.
ఇక్కడ అమ్మి వాళ్ళే కట్ చేసి ఇస్తారు. మరి కట్ చేసి ఇస్తారంటే డబ్బులు తీసుకుంటారు అనుకోండి.
ఇగోండి ఇట్లా వేచారు చూడండి, మొత్తం పచ్చడి సీజన్ కదా.
ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్
జలాలు, నీలాలు, తోతాపురి.
రసాలు
దాంట్లో మనం
ఇది కాలువడ్డు. మా చిన్నప్పటి నుంచి ఎక్కువ ఇది కాలువడ్డు అనమాట.
ఖమ్మంలో బాగా అంటే ప్రతి ఒక్కరికి ఫేమస్ అనమాట ఇది. ఎందుకంటే ఏ ఊరోళ్ళు వచ్చినా సరే కాలువోడ్ నుంచి పోవాల్సిందే.
చాలా ఊర్లలో కూడా ఉంది కాలువడ్డు, అడ్డు రోడ్డు చాలా ఊర్లలో ఉంటాయి.
ఎందుకంటే మ్యాక్సిమం అంటే రైతులకు సంబంధించి, పొలాలకు సంబంధించి, మోటార్లకు సంబంధించి అన్నీ కూడా కాలువలో దొరుకుతాయి. ఆటోమొబైల్స్ కానీ, పెస్టిలైజర్స్ సంబంధించి కానీ, రైతులకు కానీ, వాటర్కి అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి.
ఇక్కడ ఖమ్మంలో కొత్త కేబుల్ బ్రిడ్జ్ ఇది వర్క్ జరుగుతుంది.
కిరాణం ఇంకా వన్ ఇయర్ పట్టొచ్చు అనుకున్నాను నేను.
అసలు యాక్చువల్లీ ఇక్కడ నుంచి వెళ్ళాల్సింది, ఇక్కడ కింద నుంచి ఇప్పుడు మనం మామూలుగా అయితే ఇది ఏరు అనమాట, ఖమ్మం ఏరు. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ అంతా ఇదంతా రోడ్ వేసారు.
అప్పుడు మొన్న లాస్ట్ టైం అంతా మునిగిందని చెప్పాక వాటర్ వచ్చి
ఇక్కడ నుంచి వెళ్ళే రూట్ ఉంటే ఇక్కడ నీళ్ళు వదిలితే మనకి ఆటోలు ఎక్కువ ఉంటాయి ఖమ్మంలో చూడండి.
మీకు ఆటోలే కనిపిస్తాయి.
ఆటోలు ఎక్కువ ఉంటాయి కానీ ఒక్కరు కూడా ఆటో.